డి డిజిటలైజ్ చేసేసి ఆ!
ఇదంతా వేస్తారండి చట్టం. డిజిటలైజ్ చేసేసి ఫస్ట్ సర్వే చేస్తారు.
ఒక నంబర్ ఇస్తారంటగా దానికి హ్మ్. హ్మ్.
సర్వే చేశాక మీకు డిజిటలైజేషన్ నెంబర్ ఇస్తారు.
Permanent number.
ఇచ్చి ఇదిగో వీళ్ళది వీళ్ళది అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా దాని మీద అబ్జెక్షన్కి వచ్చారనుకోండి, అది 3 ఏళ్లలోపు తేల్చేస్తారు, నీదే కాదా అన్నటువంటి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
వెంటనే తేల్చేశాక it's final.
హ్మ్.
కాదు అనుకున్నప్పుడు హైకోర్టుకి వెళ్ళాలి అంతే.
మళ్ళీ. హ్మ్.
ఈలోపు మీది ఆల్రెడీ మీకు ఆల్రెడీ ఒకటి ఫైనల్ చేసి ఇచ్చేశాక, మీదే అని తేల్చేశాక, దానికి ఏంటంటే 3 ఏళ్ల టర్మ్ చెప్పింది నీతి ఆయోగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ మీది ఆల్రెడీ రిజిస్టర్డ్ ఇల్లు ఉంది, ఇందులో పెట్టారు.
హ్మ్. హ్మ్.
పెట్టాక 3 ఏళ్లలోపు ఎవడు లిటిగేషన్ క్రియేట్ చేయకపోతే మీకు పర్మనెంట్ అన్నాడు.
హ్మ్. శాశ్వత హక్కు.
దాన్ని వీళ్ళు ఏం చెప్పారు, 2 ఏళ్ళని మార్చారు రాష్ట్ర ప్రభుత్వం, 2 ఏళ్లకే తొందరగా క్లియర్ చేయడం.
హుహు. ఓకే. కొంచెం త్వరగా. ఆ! పోనీలే మంచిదే. హ్మ్. అవును.
అది వచ్చేసాక ఆ కాగితం వచ్చాక ఇక ఎవడు క్లెయిమ్ చేయడానికి వీల్లేదు, ఎవడన్నా నాదన్నా సరే చెల్లదు.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1.
ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ ఇందులో మధ్యలో ఎవరైనా అబ్జెక్షన్ రైజ్ చేసి కోర్ట్‌కెళ్తే దానికి కూడా ఇన్ని రోజుల్లో తేల్చేయాలని కోర్ట్‌కి కూడా టైమ్ ఉంటదా?
ఈ 2 ఏళ్లలోపే తేల్చాలి, కోర్టు అక్కర్లా, ఇక్కడే తేల్చేస్తారు ట్రిబ్యునల్లోనే.
అదే. ఓకే. హ్మ్. ఆ! ఓకే.
ఈ 2 ఏళ్ల లోపనే వాళ్ళ పేపర్ మీ పేపర్ చూస్తారు, ఎవరిదని తేల్చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ భూ కాగితం వచ్చేసింది, ల్యాండ్ టైటిలింగ్ వచ్చాక అప్పుడు అంటే ఈ 2 ఏళ్లలోనూ వాడు ఎవడు కంప్లైంట్ చేయకపోవడం వల్ల వచ్చింది, తర్వాత వాడు చేశాడు, అది వీళ్ళే పొరపాటు పడ్డారు.
హ్మ్. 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 ఇంక చల్లదా? ఆ!
అవతలోడికి అది వర్తించాలి అనుకుంటే హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకున్నాడు అనుకోండి ఆర్డరు వాడిదేనని, స్టే కాదు, ఇక స్టే ఇవ్వదు హైకోర్టు, అది తేల్చుతుంది.
హ్మ్. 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 స్టే స్టే తెచ్చుకుంటే హ్మ్. స్టే ఉండదా? హ్మ్. హ్మ్. హ్మ్.
తేల్చి వీడిదే భూమి అని తేల్చింది అనుకోండి, మీకు ఇన్సూరెన్స్ ఇస్తుంది.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
మీరు డబ్బులు పెట్టి కొన్నారు కదా, మీది కాదని ఇప్పుడు తేలింది కాబట్టి మీకు ఇన్సూరెన్స్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎంత పెట్టి కొన్నారో అంత డబ్బులు వచ్చేస్తాయి మీకు,
హుహు. భూమి ఆడికెళ్ళిపోద్ది.
భూమి వాడికి వెళ్తుంది. అప్పుడు మీది కాకుండా సరైన ఆధారాలు ఉండి మీకు తెలియకుండా మీరు మోసపోయారు కాబట్టి, అంటే మీదైతే వాడు పెట్టుకోలేడు.
హ్మ్. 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 అంటే అది కూడా సరైన ఆధారాలుంటే. హుహు. హ్మ్.